हा औरंगजेबाच्या आधिपत्याखाली होता. त्या
आणि मी माझे दोन शब्द थांबवतो.
బెంచి తీసుకోండి, బెంచి తీసుకోండి అన్నా, బెంచి తీసుకున్నా. ఏంది శక్తి కాదు, కరెక్ట్ పడలో.
నెల్లూరు నగరంలో ఉన్నటువంటి శివాజీ సెంటర్లో శివాజీ గారి జయంతి సందర్భంగా మనం నివాళులు అర్పించడం జరిగింది. మనం శివాజీ గారు 300 సామ్రాజ్యాలని గెలుచుకున్న తర్వాత 1674లో పట్టాభిషేకితులు కావడం జరిగింది. ఆ సందర్భంగా మనందరం కూడా హిందూ సామ్రాజ్య దినంగా నిర్వహించుకుంటూ ఈ నెల్లూరు నగరంలో అనేక సంవత్సరాల నుంచి కూడా మనం శివాజీ గారికి జయంతి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈరోజు కూడా అదేవిధంగా మన నెల్లూరు నగరంలో ఉన్నటువంటి శివాజీ సెంటర్లో శివాజీ గారి విగ్రహానికి నివాళులు అర్పించడం జరిగింది.
శివాజీ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా ఆయనకి నివాళులు అర్పిస్తూ ఆయన్ని స్మరించుకుంటూ ఆయన చేసిన సాహసాలు, ఆయన చేసిన పోరాటాలు, ఆయన ఈ దేశాన్ని మొఘలాయులు విదేశీ పాలకుల నుంచి స్వతంత్రం తీసుకురావడం కోసం ఆయన చేసిన పోరాటాలు స్ఫూర్తి కూడా మనందరం స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. మొఘలాయుల నుంచి బీజాపూర్ సుల్తాన్ నుంచి ప్రత్యేకంగా తనకి ఇబ్బంది ఉందని గ్రహించిన తర్వాత తన తండ్రిని జైలు పాలు చేసి తన తమ్ముడు సంభాజీ మీద దాడి చేయాలని ప్లాన్ చేసేటప్పుడు ఆయన ఆలోచించి ఆయన్ని ఓడించడం కోసం ఇప్పుడు ఈ శక్తి సరిపోదు కాబట్టి మార్గం కావాలని ఆలోచించి ఢిల్లీ పాదుషాతో ఉత్తరం రాసి, తాము మా తండ్రిని కానీ ఇడిపిస్తే మీరు, మేము బీజాపూర్ సుల్తాన్ నుంచి విడుదలైన తర్వాత మేమిద్దరం కూడా మీ దగ్గరకు వచ్చి మేము మీతో కూడా కలిసి పనిచేస్తామని చెప్పి ఆ విధంగా బీజాపూర్ సుల్తాన్ని ఓడించడానికి ఆ రోజు ఢిల్లీ పాదుషా నుంచి కూడా సహాయం పొందిన వ్యక్తి. అంటే తను యుద్ధం చేసేటప్పుడు ఎక్కడ తగ్గాలా, ఎక్కడ చాతుర్యం ఉపయోగించాలా, ఏ విధంగా యుద్ధంలో ఓడిపోయేటప్పుడు ఏ విధంగా వెనక్కి తగ్గాలా, ఈ విధంగా గెరిల్లా పోరాటాలు చేసి ఏ విధంగా దాడులు చేయాలనేదంతా కూడా ఛత్రపతి తన జీవితంలో గెలిపే ఆధారంగా ఈ దేశాన్ని విముక్తి చేయడమే లక్ష్యంగా ఆయన చేసిన గాథలు, ఆయన చేసిన పోరాటాలన్నీ కూడా మనందరం కూడా స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పి శివాజీ స్ఫూర్తిని తీసుకొని మనం మరింత ఉత్తమంగా భారతదేశాన్ని పూర్వవైభవ స్థితి తీసుకెళ్లే దాంట్లో మనందరం కూడా ఆయన్ని స్మరించుకుంటూ ఆయన జీవితాన్ని ఆదర్శంగా తీసుకుందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.